హాయ్ అండి. ఇది ఫ్రెష్ పొనగంటి కూర అండ్ చాలా బాగుంది. చూసారు ఎంత బాగుందో. అండ్ విలేజ్‌లో అయితే మనమైతే ఇక్కడ కొనుక్కుంటాం కానీ సిటీలో, విలేజ్‌లో అయితే ఇంకా ఫ్రీగానే ఉంటుందండి. ఎక్కడికక్కడే అంటే పొలాలు అవి ఉంటాయి కదా, వాళ్ళకి ఫ్రీగా ఉంటాయన్నమాట. ఎక్కడైనా కోసి తెంపుకొని వండుకుంటారు. వాళ్ళకి పొనగంటి కూర కొనమంటే కూడా వాళ్ళకి తెలియదు. మీకైతే ఎలాగండి పొనగంటి కూర? మాకైతే ఇక్కడ 20కి 5 కట్స్ అయితే ఇచ్చారు. చిన్న చిన్న కట్టలు 5 ఇచ్చారన్నమాట. అవి కర్రీ వండితే ఎంత వస్తుందో చూడండి. నేనైతే ఒక్క ఆనియన్ వేసాను, వెల్లుల్లిపాయలు వేసాను, బాగా ఫ్రై అవనిచ్చాను వెల్లుల్లిపాయలు. తర్వాత జీలకర్ర వేసి, ఎండుమిర్చి వేసి అండ్ ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేసి, అండ్ ఆకుకూర కదా అందుకు కర్రీ లీవ్స్ అయితే వేయలేదు అన్నమాట నేను. ఆనియన్స్ బాగా గోల్డ్ కలర్ వచ్చాక ఈ పొనగంటి కూర కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను. అది ఆల్రెడీ యాడ్ చేసేసి కొంచెం సాల్ట్, ఎక్కువ ఎక్కువ సాల్ట్ అయితే, అండ్ పసుపు వేసేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత అలా కలుపుతూ మూత పెడుతూ కలుపుతూ మూత పెడుతూ చేసుకోవాలి. అలా కలుపుతుంటే ఆకు బాగా ఫ్రై అవుతుందన్నమాట. కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఫ్రై చేస్తే టేస్ట్ మాత్రం ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా ఆల్మోస్ట్ ఫ్రై అంతా దగ్గరికి అయిపోయింది చూసారా, ఇలాగ వేయాలి. ఇంకా ఆయిల్ బాగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది పొనగంటి కూర.